అలాగే డెప్త్ కూడా వచ్చేసి ఏంటంటే మనకు 4 నుంచి 5 ఇంచుల డెప్త్ కూడా అది కవర్ చేస్తుంది. మనకు డెప్త్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, అలాగే విడ్త్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అచ్చా అచ్చా, పవర్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు దానికి.
పవర్ ఎక్కువ ఉంటుంది.
కొంతమంది రైతులు దీనికి ట్రాలీలు కూడా అటాచ్ చేసుకోవచ్చు అంటారు. దీనికి ట్రాలీ అటాచ్ చేసుకోవచ్చా?
అవునండి, చేసుకోవచ్చు అండి. ఒక టన్ను వరకు కూడా ట్రాలీ లాగుతాయండి. రోడ్డు మీద అయితే ఒక టన్ను వరకు అంటే 10 క్వింటాల వరకు కూడా బరువు అవి ట్రాలీ అనేది లాగుతాయి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గోపాల్పూర్ గ్రామము, కరీంనగర్ మండల కేంద్రము, కరీంనగర్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి ఎక్సెల్ అగ్రి సొల్యూషన్ సంబంధించిన నిర్వాహకులు శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, రకరకాల Power Weeders అని చెప్పుకోవచ్చు. రైతులు ఈ వ్యవసాయ పంటలు సాగు చేసే సందర్భంలో పంట మధ్యలో కలుపు నివారించడానికి కూలీలపైన ఎక్కువగా వేచి ఉంటారు. కానీ ప్రస్తుత సమాజంలో ఈ కూలీల బెడత ఎక్కువగా ఉండడం వల్ల వ్యవసాయ యంత్రాలపైన ఎక్కువ ఆధారపడుతున్నారు. అందులో భాగంగానే సాళ్ళ మధ్యలో ఈ యొక్క పవర్ వీడర్స్ని ఉపయోగించుకోవడం వల్ల సునాయాసంగా కలుపును నివారించే అవకాశం ఉంది. కలుపును వేరు మొక్కతో సహా నివారించి పంటని నీట్గా ఉంచుకునే అవకాశం ఉంటుంది. మరి మార్కెట్లో రకరకాల Power Weeders దొరుకుతాయి, కానీ ఈ ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వాళ్ళు మాత్రం రైతులకి తక్కువ ధరలో మంచి నాన్ వెంటి కంపెనీకి సంబంధించిన రకరకాల Power Weeders అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి Power Weeders యొక్క మోడల్స్, వీటి యొక్క కెపాసిటీ, ఇంజన్ కెపాసిటీ, ఎంత స్ట్రోకు, ఎంత పెట్రోల్ పడుతుంది, ఎంతసేపు నడుస్తుంది, వీటి ధరలు ఎంత, పూర్తి సమాచారం అందజేయడానికి మనతో పాటు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ Power Weeders గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి. నమస్తే.
ప్రస్తుతం పవర్ వీడర్లు కూడా చాలామంది రైతులు వాడుతున్నారు వ్యవసాయ పంటలు, ముఖ్యంగా కూరగాయలు సాగు చేసే రైతులు వాడుతుంటారు.
అవును అవును
ఏంది మీరేమో రకరకాల Power Weeders చూపిస్తున్నారు, ఏంది వీటి యొక్క మోడల్స్, ఏంది వీటి యొక్క ప్రత్యేకతలు ఏంది, అసలు రైతులు Power Weeders వాడడం వల్ల ఉపయోగాలు ఏంది?
సార్, ఇంతకుముందు మామూలుగా కలుపు తీసుకోవాలంటే రైతుకు వచ్చేసి నార్మల్గా అయితే చిన్న చిన్న ఎక్విప్మెంట్ పెట్టి వాడి వాళ్ళు కలుపునే తీసుకునేవాళ్ళు.
అవును
ఇప్పుడు వచ్చిన మన ఈ యొక్క అగ్రికల్చర్ విప్లవం వల్ల ఏంటంటే అన్ని యంత్రాలు కూడా రావడం జరిగింది. సో దాని ఉద్దేశము దాన్ని మనము కన్సిడర్ చేసి ఏంటంటే మా ఎక్సెల్ అగ్రి సొల్యూషన్ వాళ్ళు రైతులకు సంబంధించి రకరకాల ప్రోడక్ట్స్ అనేది ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది.
అవును, ఓకే.
అందులో ఏంటంటే ఈ చిన్న మినీ ఇంప్లిమెంట్స్ కూడా మేము అనేది పెట్టడం జరిగింది. అందులో ఏంటంటే చిన్నవి అంటే మనకు చిన్న కల్టివేటర్స్ కూరగాయల తోటల దగ్గర నుంచి బట్టి మనకు పెద్ద పెద్ద పత్తి తోటలు కావచ్చు, ఇంకా నార్మల్గా మనకు మిరప తోటలకు చిన్న చితక పనులు చేసుకోవడానికి కూడా మనకు చిన్న దగ్గర నుంచి అన్ని పెద్ద పనులకు కూడా ఉపయోగపడే అన్ని రకాల Power Weeders మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
మిరప తోటలకి.
సో అందులో మీకు అందులో కొన్ని మచ్చుకు ఏంటంటే ఒక 4 మోడల్స్ ఇక్కడ పెట్టడం జరిగింది.
ఓకే, ఏంది అసలు మోడల్స్ ఏమేమి ఉన్నాయి చెప్పండి సార్.
అందులో ఇప్పుడు నేను మీరు చూస్తున్నది ఏంటంటే ఇది బానా ఆఫర్కి సంబంధించిన కంపెనీ అండి, జర్మన్ టెక్నాలజీ ఇది.
ఓకే,
ఇది వచ్చేసి ఏంటంటే మనకు ఎంఎన్సీ కంపెనీ, ఇంటర్నేషనల్ కంపెనీ కాబట్టి క్వాలిటీ బాగుంటుంది, జర్మన్ బేస్డ్ కంపెనీ.
జర్మనీ బేస్డ్ కంపెనీ అది,
మీకు ఏంటంటే దీని క్వాలిటీ మంచిగా ఉంటుంది, international standards high quality ఉంటుంది.
high quality,
ప్రైస్ కూడా కొంచెం మిగతా వాటితో పోలిస్తే కొంచెం ఎక్కువనే ఉంటుంది, రేట్ అనేది ఎక్కువ ఉంటుంది.
క్వాలిటీ ఆ విధంగా ఉంటుంది కాబట్టి రేట్ ఎక్కువ ఉండొచ్చు. దీని స్పెషాలిటీ స్పెసిఫికేషన్స్ ఏంది?
సో ఇదేంటంటే ఇది 7 HP engine అండి, ఇది 212 cc engine. దీనికి వచ్చేసి 32 బ్లేడ్లు ఉంటాయి. అంటే నార్మల్గా మీకు ఏంటంటే ఇప్పుడు పత్తులు ఉంటాయి కదండి, పత్తులలో వాళ్ళు కల్పించుకోవడానికి మనకు 3 ఫీట్ల వెడల్పు, అంటే వాళ్ళు సపోజ్ ఒక 40 ఇంచులు పెట్టుకున్నారు అనుకోండి, అంటే 36 ఇంచులు దీని వెడల్పు అనేది ఉంటుంది. ఈజీగా దాని మధ్యలో నుంచి వెళ్ళిపోతుంది. అలాగే డెప్త్ కూడా వచ్చేసి ఏంటంటే మనకు 4 నుంచి 5 ఇంచుల డెప్త్ కూడా అది కవర్ చేస్తుంది. మనకు డెప్త్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, అలాగే విడ్త్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, పవర్ ఎక్కువ ఉంటుంది.
అచ్చా అచ్చా, పవర్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు దానికి.
సో దీంట్లో వచ్చేసి మీకు ఏంటంటే ఇది 4 స్ట్రోక్ ఇంజిన్ అండి.
దీంట్లో మనకు గేర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ కూడా ఉంటుంది.
ఎంతెంత పోసుకోవాలి, ఎంత కెపాసిటీ ఉంటుంది ఇందులో?
గేర్ ఆయిల్ వచ్చేసి మనకి ఏంటంటే 1.6 లీటర్స్ పడుతుంది. అదే ఇంజిన్ ఆయిల్ వచ్చేసి 0.6 లీటర్ పడుతుంది.
ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి అవి మనం?
ఇది వచ్చేసి మనకు మినిమం వచ్చేసి 10 నుంచి 15 గంటల మధ్యలో ఒకసారి చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక 3 సర్వీసులు, తర్వాత 50 గంటలకు ఒకసారి చేంజ్ చేసుకున్నా పర్లేదు.
ఓకే, ఎంత పెట్రోల్ ఎంత పడుతుంది ఇందులో?
పెట్రోల్ వచ్చేసి 3 లీటర్ ట్యాంక్ ఉంటుందండి. ఒక లీటర్కి వచ్చేసి కస్టమర్కు 45 నుంచి ఒక 1 అవర్ అయితే వస్తుంది, గంటల వైజ్గా అనమాట.
ఒక లీటర్ పెట్రోల్ పోసుకున్నట్టయితే దాదాపు 40 నుంచి 3.5 లీటర్ల కెపాసిటీ గల పెట్రోల్ పడుతుంది ఇందులో.
45 నిమిషాల నుంచి గంట వరకు అయితే వస్తుంది ట్యాంక్ అనేది ఉన్నది, పెట్రోల్ పడుతుంది. అవును, దీనికి మొత్తం 3 గేర్లు ఉంటాయండి.
ఇందులో ఎన్ని గేర్లు ఉంటాయి మనకి రైతులు?
రివర్స్ వచ్చేసి రివర్స్ ఒక గేర్ ఉంటుంది, ఫార్వర్డ్ 2 గేర్లు ఉంటాయి. దీనికి పీటీఓ కూడా ఆప్షన్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే రేపు ఫ్యూచర్లో కస్టమర్కు ఏదైనా వాటర్ పంప్ అటాచ్మెంట్ కానీ, స్పేర్ అటాచ్మెంట్ కానీ, లేకపోతే రీపర్ అటాచ్మెంట్ పెట్టుకోవడానికి కూడా మనకు పీటీఓ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే, రైతులకు డౌట్ వస్తుంది చూసే వాళ్ళకి, ఈ వీడియోలు అనగానే కొన్ని కంపెనీలు ఏమవుతున్నాయంటే మనకి బురద నేలలు ఉంటాయి, కొన్ని మట్టి నేలలు ఉంటాయి, కొన్ని ఇసుక నేలలు ఉంటాయి, కొన్ని ఏమో బంక నేలలు, నల్లరేగ నేలలు ఉంటాయి.
అవును అవును అవును,
ఈ టైంలో అవి మనకి లోపల ఆ ప్రెషర్ని తట్టుకొని ముంగల్కి పోయే అవకాశం ఉంటుందా? కానీ దొబ్బుతే కానీ పోవు, ఇది ఆ రకంగా ఉంటుందా?
అదే అండి. లేదు, అందుకే దీనికి అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది అనమాట. మనకు స్టెప్ బై స్టెప్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. మనం ఏదైతే 4 to 5 inches అన్నామో అంతకు మించి పెట్టినప్పుడు అయితే కొంత ఇంజన్లో వేడి పడుతుంది, ముందుకెళ్ళదు. అలాంటప్పుడు మనం అడ్జస్ట్మెంట్ అనేది కొంచెం పైకి లేపుకోవాలి.
అచ్చా,
సో అలాగే ఇంకోటి మీరు బురద అన్నారు కాబట్టి ఇది ఎంఎన్స్ కంపెనీ అని చెప్పాము కదా, ఇది ఏంటంటే మనకు డ్రై అండ్ వెట్ ల్యాండ్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవును.
అంటే పొలంలో కూడా ఏమైనా చిన్న చిన్న చితక మన నార్మల్ కూడా దున్నుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. చిన్న ఒక 2 ఎకరాల రైతు కూడా ఈజీగా అన్ని పనులు చేసుకోవచ్చు దీన్ని తీసుకొని.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఉన్న కంపెనీ ఇవి చెప్పండి సార్.
సో ఇది వచ్చేసి ఏంటంటే మనకు రియల్లీ మిస్చేమా కంపెనీకి సంబంధించిందండి. ఇది కూడా 7 HP engine, ఇది 212 cc same దీని అంతే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం దానికంటే క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటుంది. బట్ ఇది ఏంటంటే ఓన్లీ డ్రై ల్యాండ్లో మాత్రమే పనిచేస్తుంది అనమాట, వెట్ ల్యాండ్లో పనిచేయదు.
ఓకే, వెట్లాండ్ డ్రై లైన్లో పనిచేస్తుంది.
అవును.
ఇప్పుడు ఎంత పెట్రోల్ పడుతుంది, ఎంత ఆయిల్ పడుతుంది?
సో దీని వచ్చేసి ఇది కూడా 3.5 లీటర్స్ పెట్రోల్ అనేది పడుతుంది. దీంట్లో కూడా gear oil, engine oil same ఉంటుంది దానిలాగే.
ఓకే
కాకపోతే కొంచెం ఏంటంటే ఇది దానికంటే కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది, మిగతా అంతా మ్యాక్సిమం సేమ్ టు సేమ్ ఉంటుంది అనమాట.
ఓకే, దీని రెండు వీల్ బేస్డ్ అన్నట్టు, రెండు క్వాలిటీ ఉంటాయి.
అవునండి, వీల్ ఇవి సేమ్ మన ట్రాక్టర్ క్వాలిటీ ఉంటాయండి.
కింద మన టైర్లు ఇచ్చినట్టుంది.
ట్రాక్టర్ ఏదైతే క్వాలిటీ వస్తుందో అవే క్వాలిటీ అనేది వీల్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇందులో కూడా సేమ్ 3 గేర్లు ఉంటాయా?
అవును, దీంట్లో కూడా మనకు ఫ్రంట్ 2, బ్యాక్ ఒకటి, రివర్స్ అనేది ఒకటి ఉంటుంది. 3 గేర్లు ఉంటాయి దీంట్లో కూడా.
ఓకే, ఇది ఎట్లా క్లచ్ బేస్డ్తో ఉన్నాడు సార్? క్లచ్ ఉంటుందా?
క్లచ్ ఏనండి. ఇదేంటంటే మనకు దీనికి మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ క్లచ్ గేర్ వేసిన తర్వాత ఇక్కడ గేర్ ఉంటుంది. మన గేర్ వేసిన తర్వాత ఏంటంటే దీన్ని నొక్కి పట్టుకుంటే ఆటోమేటిక్గా అది స్టక్, అలాగే స్టక్ అయిపోతుంది అనమాట.
ఓకే
మనం వదిలేస్తే ఏంటంటే అది ఆగిపోతుంది.
ఓకే,
సో ఇదేంటంటే నార్మల్గా అయితే కొన్ని క్లచ్ పట్టుకుంటే పోతాయి కదా, క్లచ్ వదిలితే పోతాయి.
అవును.
ఇది క్లచ్ పట్టుకుంటే మూవ్ అవుతుంది అనమాట.
ఓకే
ఎందుకంటే దీనికి బ్రేక్ సిస్టమ్ అనేది ఉండదు కాబట్టి, ఆ బ్రేక్ సిస్టమ్ లేనప్పుడు ఏమైతే ఏదైనా సడన్గా ఏదైనా బండ కానీ లేదైనా తగిలినప్పుడు ఆ రైతుకు ఇబ్బంది కలగకుండా సడన్గా దీన్ని వదిలేస్తారు కదా, అప్పుడు అక్కడే ఆగిపోతుంది బ్రేక్ లాగా అనమాట.
ఓకే, రేస్ కూడా మనం ఇక్కడ రేస్ పక్కనే రైట్ సైడ్ వచ్చేసి రేస్ ఇస్తారేమో.
చేతు, అవును, మన చేతి దగ్గరే ఉంటుంది. రైట్ సైడ్లో మనకి ఎక్సలేటర్ అనేది ఉంటుందండి. ఇక్కడ ఇదైతే ఉందో లివరు, ఇది వచ్చేసి రివర్స్ అనమాట. అంటే మనం ఈ క్లచ్ పట్టుకొని మళ్ళీ ఇది పట్టుకున్నప్పుడు వెనక్కి వస్తుంది రివర్స్.
ఓకే, వెనక్కి వస్తుంది. దాంట్లో కూడా సేమ్ ఇదే ఫీచర్స్.
సేమ్ దాంట్లో కూడా సేమ్ అలాగే ఉంటుంది.
ఓకే, కొంతమంది రైతులు దీనికి ట్రాలీలు కూడా అటాచ్ చేసుకోవచ్చు అంటారు. దీనికి ట్రాలీ అటాచ్ చేసుకోవచ్చా?
అవునండి, చేసుకోవచ్చు అండి. ఒక టన్ను వరకు కూడా ట్రాలీ లాగుతాయండి. రోడ్డు మీద అయితే ఒక టన్ను వరకు, అంటే 10 క్వింటాల వరకు కూడా బరువు అవి ట్రాలీ అనేది లాగుతాయి.
రైతులు కూరగాయలు, క్యారెట్, ఉల్లిగడ్డ వేసుకున్న రైతులు వెనకాల ట్రాలీలు వేసుకుని కూడా రోడ్డు మీద తీసుకోవచ్చు.
అవును, తీసుకెళ్ళవచ్చు అండి, ఈజీగా తీసుకెళ్ళవచ్చు.
ఓకే, దీని ధర మీరు దాదాపు 42,000 అన్నారు.
40-42 వేల వరకు కూడా వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీరు ఈ రెండు కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. అవేమో వీల్స్ బేస్ లాగా ఉన్నాయి, ఇవి రెండు గిల్లలు ఉన్నాయి, దీనికి గిల్లలు కనిపిస్తలేవు.
అవునండి.
ఏంది ఇవేంది అసలు దీని స్పెషల్?
సో ఏంటంటే ఇప్పుడు మనం అది చెప్పుకున్న రెండు కూడా ఏంటంటే కొంచెం వెడల్పు అనేది ఎక్కువ ఉంటుంది. అంటే దాంతో పోలిస్తే దీన్ని అంటే కొంచెం తక్కువ విడుతున్న వాటిలో మనం కలుపు తీసుకోవాలనుకున్నప్పుడు మనం ఈ రెండింటిని అనేది వాడడం జరుగుతుంది. సపోజ్ కూరగాయల తోటలు ఉన్నాయి అనుకుందాం, మనం ఏమనుకుంటామంటే ఒక 18 ఇంచెస్ 20 ఇంచెస్ విడుతున్న వాటిలో దాని మధ్యలో కలుపు తీసుకోవాలంటే వీటితో కొంచెం సాధ్యం కాదు, పెద్దగా ఉంటాయి కాబట్టి మొక్కలు అనేది మనకు ఇరిగిపోవడం జరుగుతుంది.
అవును.
సో దీంతో ఏంటంటే మధ్యలో ఈజీగా వెళ్ళిపోతాయి అనమాట. అంటే ఇది వచ్చేసి దీని వెడల్పు వచ్చి 12 ఇంచెస్ ఉంటుంది, అది వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుందండి. సో దాని మధ్యలో ఈజీగా అనేది వెళ్ళిపోతుంది. అంటే మనం మొక్కజొన్న కానీ లేకపోతే పత్తి కానీ ఎలాంటి కూరగాయల తోటలైనా ఈజీగా వీటితో మనం కలుపు తీసుకోవచ్చు.
ఇది కొంచెం మినీ అన్నట్టు.
ఇది కొంచెం మినీ, ఇది
దీనికి దానికి ఉన్నట్టు పెద్ద గిల్లలు రావు, దీనికి వెనకాల చిన్న గిల్లలు, చిన్న గిల్ల,
చిన్నగా వస్తాయండి, దీని చిన్నగా వస్తాయి. సో దీనికి ఒక 16 బ్లేడ్లు వస్తాయి చిన్నగా. ఇది వచ్చేసి సీసీ కూడా 63 సీసీ చిన్నది, 3 HP engine అనమాట.
చిన్న సీసీ. ఇందులో పెట్రోల్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి పెట్రోల్ మనకు 2.5 లీటర్ పడుతుంది, ఇది 2.5 లీటర్ పడుతుంది.
అవేమో 3.5, ఇదేమో 2.5.
కాకపోతే ఏంటంటే ఇది 2 స్ట్రోక్ ఇంజిన్ అండి.
2 స్ట్రోక్ ఇంజన్. అవి 4 స్ట్రోక్ ఇంజన్స్, ఇది 2 స్ట్రోక్ ఇంజన్ అన్నట్టు.
అది 4 స్ట్రోక్ ఇంజిన్. దీంట్లో ఇంజిన్ ఆయిల్ లాంటివి ఏమి ఉండదు కాబట్టి 2 స్ట్రోక్ ఇంజిన్, పెట్రోల్ ఆయిల్ మిక్స్ చేసుకోవాలి.
దీనికి అసలు ఇంజన్ ఆయిల్ అవసరం లేదు, పెట్రోల్నే ఆయిల్ మిక్స్ చేసుకో.
అవును అవును, పెట్రోల్ని కలిపేసుకోవాలి.
దానికేమో ఇంజన్ ఆయిల్ సపరేట్గా ఒక బాక్స్ ఉంటుంది, ఇందులో ఏమో పెట్రోల్నే కలిపేసుకుంటే మన టీవీఎస్ ఎక్సెల్ కలిపినట్టు లూన్లో కలిపినట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది
అంతేనండి సార్. ఇది వచ్చేసి దీనికంటే కొంచెం విడతలో చిన్నగా ఉంటుంది, కాకపోతే దీన్ని ఉపయోగించి మల్టీ వర్క్ చేసుకోవచ్చు. ఇదేంటంటే ఇది 4 స్ట్రోక్ ఇంజన్, దీనికి ఇంజన్ ఉంటుందండి, గేర్స్ ఉండవు, ఇంజన్ ఉంటుంది. ఇది ఏంటంటే బెల్ట్ డ్రైవ్ అనమాట.
బెల్ట్ డ్రైవ్ ఇది.
దీన్ని వచ్చేసి ఇది మినీ కల్టివేటర్ అంటారు. దీనికి ఒక 4 రకాల మనకు ఇంప్లిమెంట్స్ కూడా వస్తాయి అన్నమాట, అటాచ్మెంట్స్ వస్తాయి.
ఇది కొంచెం డిఫరెంట్ ఉంది, మీ మూడు దాంతో పోల్చుకుంటే డిఫరెంట్ ఉంది.
అవును, ఇది కొంచెం కెపాసిటీ కూడా దీంతో పోలిస్తే కొంచెం పెద్ద కెపాసిటీ. ఇంజన్ వైజ్ చూసుకుంటే వాటంతా పెద్ద ఇంజన్ అనమాట. అది కూడా Engine same equal engine, కాకపోతే ఏంటంటే దీని వాటి గేర్స్ ఉంటాయి, దీనికి గేర్ ఉండదు అట్లా.
ఇది ఇంకా పెద్ద engine. ఓకే, దీని వర్కింగ్ కెపాసిటీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ముంగల మనకి ఇట్లా రోల్ లాగా తిరిగేటట్టు ఉంది, belt type, conveyor type ఉంది.
అవును అవును, బెల్ట్ అండి, belt drive, కన్వేయర్ బెల్ట్ టైప్ ఉంటుంది.
ఓకే, దీని వెనకాల కూడా మనకి ఈ సాళ్ళ కింద పోయేటప్పుడు గొర్రెలాగా ఇచ్చి
అవును, అటాచ్మెంట్స్ గొర్రెలాగా ఉంటుంది. దీనికి ఏంటంటే 4 అటాచ్మెంట్స్ వస్తాయి సార్. అవి వచ్చేసి లెవెలర్ ఉంటుంది ఒకటి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఫ్లిప్ టైప్ అంటారు ఇది. తర్వాత మనకు ఏంటంటే బోజపార్లు అంటారు, అంటే కల్టివేటర్ బ్లేడ్స్ ఒక 3 వస్తాయి. అట్లా మొత్తం 4 అటాచ్మెంట్స్ వస్తాయి. దాంతోపాటు గేర్స్ ఉన్నాయండి, దీనికి కూడా మనకు 3 గేర్స్ ఉంటాయి.
దీని
ఇప్పుడు మనం చెప్పుకునే 2 స్ట్రోక్ ఇంజన్ దానికి గేర్స్ లేవు, దీనికి కూడా గేర్స్ ఉంటాయి. బట్ దీనికి ఒకటి ఇంజన్ ఏంటంటే వాటంత ఇంజన్ ఉంటుంది. వెడల్పు అనేది చాలా తక్కువ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాటితో పోలిస్తే వెడల్పు అనేది తక్కువ ఉంటుంది.
ఇది ఏ పంటలకు బాగా పనిచేస్తుంది? ఇది కూడా
ఇది కూరగాయలకు సార్, మాక్సిమం కూరగాయలకైతే ఎక్కువ పనిచేస్తుంది. ఒక రైతు ఒక 20 గుంటల రైతు ఒక 10 గుంటల 20-25 గుంటలు ఉన్న వాళ్ళకైతే దీంతో మొత్తం అన్ని పనులు చేసుకోవచ్చు వాళ్ళు.
దానికి దీనికి స్పెషల్ ఏం సార్? దీనికి మొత్తం ఇట్లా ట్రాక్ లాగా ఉంది కదా, ఏం అసలు వెరైటీ ఏం పని చేస్తాయి, ఎంత తేడా ఉంటుంది వర్క్లో భూమి?
అవును సార్, ట్రాక్ ఏంటంటే ఒకటి సార్, ఇప్పుడు దానికైతే ఏంటంటే టైర్స్ వచ్చాయి. ప్రతిసారి మనం దానికి చేంజ్ చేసుకోవాలంటే టైర్లు తీసేసి దానికి కల్టివేషన్ రోటోవేటర్లు వేసుకోవాలి.
అవును,
కావాలంటే మళ్ళీ దానికి వెనకాల మళ్ళీ అటాచ్మెంట్స్ ఇంప్లిమెంట్స్ అనేది అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
దీనికి ఏంటంటే ఆల్రెడీ మనకు కింద బెల్ట్ వచ్చింది కాబట్టి ప్రతిసారి మనం వేసుకోవాల్సిన అవసరం ఉండదు.
ఇంకా అది అట్లనే ఉంటుంది, దాన్ని తీయ
గ్రిప్ అనేది మంచిగా ఉంటుంది, దాంతో పోలిస్తే గ్రిప్ బాగుంటుంది, ఇది అవసరం ఉండదు.
ఇది తీసి పెట్టే అవసరం ఉండదు దీనికి, ఆల్రెడీ అట్లనే ఉంటుంది, అట్లనే నడిపించుకోవాలి.
అవును అవును
కావాలంటే వెనకాల ఏమన్నా ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ పెట్టుకోవాలన్నట్టు.
అవును. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే మనము దానికి సపోజ్ వెనకాల మనం ఏదైనా కల్టివేటర్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు నాగలు పెట్టుకున్నాం అనుకోండి, ఆ టైర్లతో అది ఏంటంటే లాగదు, అక్కడే అది ఏమంటుంది తిరుగుతూ ఉంటుంది, పట్టుబట్టదు.
అవును అవును.
సో దీనికి ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆ కింద బెల్ట్ ఉంది కాబట్టి మీరు డైరెక్ట్ వేసేసుకొని తీసుకెళ్ళవచ్చు. అట్లా పట్టు బాగుంటుంది.
ఓకే, ఇది ఒక రకమైన మోడల్.
అవును.
మీరు 4 రకాల మోడల్స్ గురించి చాలా క్లియర్గా చెప్పారు సార్. ఏది వ్యారంటీ విషయంలో ఎంత ఎంత ఇస్తారు, ఏ దానికి వ్యారంటీ ఏమైనా ఉందా?
వారంటీ అంటే సార్ ఇప్పుడు మీరు చూస్తున్న బోన్ ఆఫర్ అయితే ఇది ఎంఎన్సీ కంపెనీ అని చెప్పుకున్నాం కదా, ఇది 3 years warranty అనేది వస్తుందండి రైతుకి.
ఓకే,
మీరు ఇంకా మిగతా మనం ఏదైతే 3 మోడల్ తీసుకున్నామో ఒక 6 months వరకు మనం వారంటీ అనేది ఇవ్వచ్చు.
ఇవన్నీ 6 months, ఈ మూడు వచ్చేసి 6 months warranty.
అంతే అంతే సార్. అవును, బోన్ ఆఫర్ అయితే 3 years warranty ఉంటుంది సార్.
ఈ బోన్ మన బోన్ ఆఫర్ వచ్చి 3 years warranty ఇస్తారు.
సార్ దీంట్లోనే మనకు ఇంకొకటి డీజిల్ వర్షన్ కూడా ఉంటుంది సార్. 9 HP engine, 416 cc ఉంటుంది. అది కొంచెం దీనికంటే పెద్దది, అది కొంచెం ఎక్కువ వర్క్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు దాన్ని కూడా వాడుకోవచ్చు. అది మన దగ్గర ప్రెసెంట్ అయితే ఇప్పుడు మనం డిస్ప్లే పెట్టలేదు, బట్ మన షోరూంలో అవైలబుల్ అనేది ఉంది అది.
ఓకే, మీరు Power Weeders గురించి చెప్పారు కదా, మీ దగ్గర Power Tillers కూడా ఉన్నాయా?
అవును సార్, మన దగ్గర VST Shakti tillers కూడా ఉన్నాయండి. 13 HP, 16 HP tillers కూడా ఉన్నవి.
ఓకే,
మన దగ్గర ఆ టిల్లర్స్ అంటే 16 HP అయితే సెల్ఫ్ ఉంటుంది, ప్లస్ మనకు రీకాల్ సిస్టమ్ కూడా ఉంటుంది.
మరి ఇంత క్లియర్గా చెప్పారు కదా, ఇది రైతు సోదరులు మీ దగ్గర ఇప్పటివరకు ఎంతమంది రైతులు ఉన్నారు, కొన్న రైతుల ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి మీ దగ్గర Power Weeders?
సార్ ఇప్పటిదాకా తీసుకున్న రైతులు చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు సార్. ఎవరికైతే ఇప్పటిదాకా ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. అండ్ వర్క్ పరంగా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. సో వాళ్ళకి ఏమైనా చిన్న చితకా కావాల్సి వచ్చినా కానీ మనకు ఆల్రెడీ స్పేర్ సర్వీస్ అనేది మన దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు అయితే ఇప్పటిదాకా ఏం పడలేదు సార్.
ఓకే, ఇప్పుడు చెప్పిన ఈ మిషన్లు అన్నిటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ మీ దగ్గర ఉన్నాయి?
అవునండి, ఖచ్చితంగా స్పేర్స్ అనేది మన దగ్గర ఉంటాయి. ప్రతి స్టోర్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ శాఖలు అనేది బ్రాంచెస్ అనేది ఉన్నది. సో తెలంగాణ అయితే 3 జిల్లాల్లో మనకు బ్రాంచెస్ ఉన్నాయి సార్.
తెలంగాణలో బ్రాంచెస్ ఉన్నాయా? తెలంగాణ ఏపీలో? ఓకే
సిద్దిపేటలో ఉన్నది మనకి, ఇక్కడ హుజరాబాద్ దగ్గర ఒక బ్రాంచ్ ఉంది, జగిత్యాలలో ఉన్నాయి మనకు బ్రాంచెస్, సిరిసిల్లలో బ్రాంచ్ ఉంది.
ఓకే,
ఇలా మొత్తం మనకు ఒక 10-11 అవుట్లెట్స్ ఉన్నాయి సార్. వాటిలో కూడా మన స్పేర్స్ అండ్ సర్వీస్ అనేది అవైలబుల్ అనేది ఉంటుంది.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వారు రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఈ రకరకాల మోడల్స్ సంబంధించిన Power Weeders యొక్క ప్రత్యేకతలు, వాటి యొక్క ధరలు, వాటి యొక్క స్పెసిఫికేషన్స్, వాడుకునే విధానం గురించి శ్రీనివాస్ గారు క్లియర్ కట్ సమాచారం అందజేశారు. మరి ఎవరికైనా సరే ఈ Power Weeders ఇక్కడ చెప్పినటువంటి రియల్లీ మిడ్సిఎంకి సంబంధించినటువంటి పవర్ వీడర్లు, అదేవిధంగా బోనాఫర్ సంబంధించినటువంటి మరొక ప్రత్యేకమైనటువంటి జర్మనీ మేడ్ పవర్ వీడర్ యొక్క ప్రత్యేకతల గురించి మీకు కావాల్సిన రైతు సోదరులకి తక్కువ ధర నుంచి ఎక్కువ రేటు వరకు మీకు కావాల్సినటువంటి నాణ్యతను తగ్గట్టుగా వీళ్ళు పవర్ వీడర్స్ని డిజైన్ చేసి రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరు కావాల్సిన వాళ్ళు నేరుగా వచ్చేసి కరీంనగర్లో ఉన్నటువంటి మెయిన్ బ్రాంచ్ దగ్గరికి వచ్చి కూడా మీరు విజిట్ చేసి చూసి కొనుగోలు చేసుకోవచ్చు. లేని ఎడల్లా మీరు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినా కానీ రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా ఇంటి దగ్గరికి కూడా పంపించే అవకాశం ఉంది. ఈ వీడియో ద్వారా మీరు Power Weeders గురించి సమాచారం తెలుసుకున్నట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.